ఈ నెల నవంబర్ 26వ తేదీన బుధవారం రోజు సుబ్రహ్మణ్య షష్ఠి వచ్చింది. ఈ రోజునే సుబ్రహ్మణ్య స్వామి జన్మించాడు. మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠి అని అంటారు. సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే సుబ్రహ్మణ్య షష్ఠి వస్తుంది. సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే ఎలాంటి దోషాలైనా వెంటనే తొలగిపోయి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. స్వామి స్వర్పరూపంలో ఉంటాడు. కాబట్టి సుబ్రహ్మణ్య షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామిని ఎలా పూజించాలి, జంట నాగుల్ని ఎలా ఆరాధించాలి, ఇలా ఎన్నో అద్భుతమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెల నవంబర్ 26వ తేదీ బుధవారం రోజు సుబ్రహ్మణ్య షష్ఠి వచ్చింది కాబట్టి ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు, జాతకంలో ఉన్న సమస్త దోషాలు తొలగిపోవాలంటే సుబ్రహ్మణ్య స్వామిని ఈరోజు విశేషంగా పూజించాలి. కాబట్టి ఈ బుధవారం రోజు ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా సుబ్రహ్మణ్య స్వామిని విశేషంగా పూజించాలి. వరాలు కురిపించే సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయాలనుకుంటే ముందుగా సుబ్రహ్మణ్య స్వామి యొక్క చిత్రపటాన్ని కానీ సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాన్ని కానీ తెచ్చుకొని మీ పూజ గదిలో స్వామివారి చిత్రపటాన్ని తెచ్చుకోలేని వారు సుబ్రహ్మణ్య స్వామిని పిండితో తయారు చేసి సుబ్రహ్మణ్య స్వామిగా రూపంగా తయారు చేసుకుని పూజ చేసుకోవచ్చు. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు తెల్లవారుజామునే నిద్రలేచి తప్పనిసరిగా తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని పసుపు నీళ్లు చల్లుకోండి. ఇంటి గుమ్మానికి తప్పనిసరిగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇంటి గుమ్మం ముందు అలాగే పూజ గదిలో బియ్యం పిండితో ముగ్గులు వేసుకోండి. ఈరోజు స్వామిని పూజించేవారు ఆకుపచ్చ రంగు వస్త్రాలు కానీ ఎరుపు రంగు వస్త్రాలు కానీ ధరించాలి. పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకోవాలి. మీ పూజ గదిలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి చిత్రపటానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. సుబ్రహ్మణ్య స్వామికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. ఎరుపు రంగు పుష్పాలతో స్వామివారిని అలంకరించుకొని ఎర్రమందారం పూలతో కానీ ఎరుపు రంగు గన్నేరు పూలతో కానీ సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే చాలా మంచిది. ఇంట్లో పూజ ప్రారంభించే ముందు కొన్ని అక్షంతలు సిద్ధం చేసుకొని పూజ గదిలో పెట్టుకోండి. సాధారణంగా పూజలో పసుపు అక్షంతలు ఉపయోగిస్తాము కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి ఎరుపు రంగు అక్షింతలు ఉపయోగించాలి. కొబ్బరి నూనె కొంచెం కుంకుమ కలిపి ఎరుపు రంగు అక్షింతలు తయారు చేసి మీ పూజ గదిలో పెట్టుకోండి. స్వామివారి పూజలో పిండి ప్రమిదలు వెలిగిస్తే చాలా మంచిది. పిండి ప్రమిదల్లో కానీ మట్టి ప్రమిదల్లో కానీ దీపారాధన చేస్తే మీ పూజకు రెట్టింపు పుణ్యం లభిస్తుంది. బియ్యం పిండితో 2 పిండి ప్రమిదలు తయారు చేసి స్వామివారి ముందు దీపారాధన చేయండి. పిండి ప్రమిదలకు తప్పనిసరిగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఒక్కో దీపంలో 5 ఒత్తులు వేసి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేయండి. సుబ్రహ్మణ్య స్వామికి నైవేద్యంగా చలిమిడి మరియు వడపప్పు నివేదించాలి. అలాగే దానిమ్మ పండ్లు, అరటి పండ్లు, పచ్చిపాలు, బెల్లం ఇలా ఏవైనా 2 రకాల నైవేద్యాలు సమర్పించండి. విపరీతమైన ధనాన్ని కోరుకునేవారు స్వామివారికి నైవేద్యంగా దానిమ్మ పండ్లు నివేదించాలి. తద్వారా మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. ఈ విధంగా సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తూ ఓం శం శరవణ భవాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపిస్తూ స్వామివారికి అక్షింతలు సమర్పించండి. స్వామివారికి హారతి కర్పూరం సమర్పించే ముందు భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసి తలపైన అక్షింతలు వేసుకొని 3 ప్రదక్షిణలు చేసి పూజను ముగించండి. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు చాలా సులభంగా ఇంట్లోనే పూజ చేసుకోవచ్చు. మీ ఇంటికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. స్వామివారి ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. ఈ మంత్రానికి చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఈ ఒక్క మంత్రాన్ని చదివితే చాలు, మీరు ఏది కోరుకున్నా సరే సుబ్రహ్మణ్య స్వామి ఆశీర్వాదంతో కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. సుబ్రహ్మణ్య స్వామి సర్పరూపంలో నివసిస్తాడు కాబట్టి ఈ షష్ఠి రోజు ప్రతి ఒక్కరూ కూడా నాగదేవత విగ్రహాలు కానీ నాగపుట్టను కానీ పూజించండి. సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉంటే 11 ప్రదక్షిణలు చేయండి. స్వామివారు జన్మించిన ఈ షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకుంటే చాలు, జన్మ జన్మల అదృష్టం కలిసొస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళలేని వారు నాగుల పుట్ట దగ్గరకు వెళ్ళి పూజించండి. పుట్టలో ఆవు పాలు పోయండి. పుట్ట ముందు నెయ్యి దీపం వెలిగించి పుట్ట చుట్టూ కూడా ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకోండి. ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆశీర్వాదంతో కష్టాలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు జంట నాగులకు కూడా విశేషంగా పూజించాలి. ఆవు పాలతో జంట నాగులకు అభిషేకం చేస్తే ఎలాంటి దోషమైనా తొలగిపోతుంది. వివాహ ప్రయత్నాలు చేసేవారు సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి. అతి త్వరలోనే మంచి జరుగుతుంది. సంతానం కోసం ఎదురు చేసేవారు పంచామృతాలతో జంట నాగులకు అభిషేకం చేయండి. ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో సుబ్రహ్మణ్య షష్ఠి రోజు సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం చదవండి. నడుం నొప్పి, కీళ్ల నొప్పి సమస్యలు ఉంటే వెంటనే తగ్గిపోతాయి. ఈ రోజున స్వామివారిని పూజించే ఆడవారు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసి భోజనం చేయవచ్చు. ఈ రోజున చేసే దాన ధర్మాలకు కూడా ఎంతో విశిష్టత ఉంటుంది. ఈ రోజున ఎవరికైనా పెరుగు దానం చేస్తే మీ ఆయుష్ పెరుగుతుంది. అలాగే బియ్యం దానం చేస్తే అప్పుల బాధలు తొలగిపోతాయి. సుబ్రహ్మణ్య స్వామి వాహనం నెమలి కాబట్టి ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు నెమలి ఈకను తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. మీ ఇంటికున్న అష్ట దరిద్రాలు తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదగాలంటే ప్రతి ఒక్కరూ కూడా స్కంద గాయత్రి మంత్రం చదవండి. 108 సార్లు చదివితే ఎలాంటి అడ్డంకులైనా తొలగిపోయి గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఈరోజు సుబ్రహ్మణ్య పూజ చేసేవారు బ్రహ్మచర్యం పాటించాలి. మద్యం మాంసానికి దూరంగా ఉండాలి. ఈరోజు ఉపవాసం ఉండేవారు మధ్యాహ్నం సమయంలో నిద్రించకూడదు. ఎవరిపైనా కోపం చూపించకూడదు. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం నిర్వహిస్తారు కాబట్టి మీ జాతకంలో కుజదోషాలు, కాలసర్పదోషాలు ఉంటే కళ్యాణం చేయించుకుంటే త్వరగా తొలగిపోతాయి. వివాహం కుదురుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు సుబ్రహ్మణ్య జన్మకథను తప్పనిసరిగా వినాలి. స్వామివారి జన్మకథను వింటే మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోయి స్వామివారి అనుగ్రహం తక్షణమే లభిస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి దేవాలయాల్లో ఈరోజు రావి చెట్టుకు ప్రదక్షిణ చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈరోజు దీపారాధన చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. పూర్వం తారకాసురుడు రాక్షసుడిని సంహరించడానికి శివుడు మూడవ కన్ను నుంచి సుబ్రహ్మణ్య స్వామి జన్మించి ఆ రాక్షసుడితో యుద్ధం చేసి మంగళవారం రోజే సంహరించాడు. కాబట్టి ప్రతి మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామిని పూజించాలని పురాణాలు చెప్తున్నాయి.